సంభవ ముదిమిచే మతి తప్పిన గాంగేయునితో పాటు నీకు మతిపోయినాయని సుయోధను స్నేహహస్తములకై మదీయ ధన మాన ప్రాణములాది సమస్తమును తృణప్రాయముగా నుంచి వచ్చించు నాది దున్నుడుకుతనము. సుయోధనుచే పోషింపబడు జీవితమును గడుపుచు బ్రహ్మాస్త్రాది మహాస్త్రమును దాయాది వర్గమునకు ఉపదేశించి పాండవ పక్షపాతులై వచ్చించు మీదు దున్నుడుకుతనము సభికులెల్లరకు విశదమే. కూడు గుడ్డయు సంగి ప్రోచు విభులు ఒక్కండవడో వచ్చి దూరాడం చూచుచు ఊరకుండుటకు ద్రోణాచార్యుడు భీష్ముడు గాని కర్ణుడు లోన నుండు పై నొక్కండు లేకుండా నీ యోడం ప్రాణములైన వీడుటకు వీడున్నాడు సిద్ధంబుగను.
కర్ణ, ఏమను చుట్టివి? రారాజు కొరకు ప్రాణములైన వీడెదవా?
ఏమైనా వీడదు
ఒక శాపగ్రస్తుండవకు నీ చెలిమితోట కౌరవైనకు పాండవైనకు తోడి విరోధమే గాని మరి ఎందు కాదు. ఏమను చుట్టివి? కులాచారమునకు మతి భ్రమించిన రాబోవు సంగ్రామములో తన ప్రియ శిష్యుడుకు గాంధీవి శస్త్రాస్త్రము తట్టుకొనలేక నీకు మతి భ్రంశము కాకుండా దోచుకొనిది.
కాకమరేమి
ఓరి రాధేయ, సుయోధ దయా సంపాదిత అంగదేశ సామ్రాజ్య ధౌరేయ,
నీవు
సేవకుడవకు నీ కుచితములకు ధర్మములు భీష్మాదులు కూడా ఉపదేశిస్తున్నావుగా.
నేను సేవకుడను.
న్యాయపక్షపాతులకు ప్రభుచిత్తానుసరణం అనావశ్యకము. ఏమంటి వేని గొంతుతనంబుచే తలకు గూడని చెవులు చేసే రాజు నీవెల్తునా? ఇక మంచు సభంతర కుంది సబంపు చేసే నీ కంఠసము అవునా? పలుకుబడి చదువ చందము లేకయున్న నీకు ఇంతన పాటు విందుటకు హేతువు చెప్పుము సూతనందనా.
దుర్ణాత్మజ, న్యాయపక్షపాతులకు ప్రభుచిత్తానుసరణము అనావశ్యకమని కదా ఇప్పుడు ఒక్కడించిదివి. కానీ ఇది ఈ గాంగేయాన్ని ప్రయోగింపదగినది. ఏమంటే వేమి? అంతే పెట్టుము కలుగుచే సతి కంటయ్యుండగా రమడిని కొల్గున కీర్తి అయితే కలివస్త్రం దాసిరి ఈ సభలోన ఇందుమతి ఇంపమనసు తొడబాటాలింపగ చూసి రాజభయంబుదిగ జారి వేణుసుని దుస్సారో మనంజాలి. ఆ ఆ.
వికర్ణ, అది యొక్క గొప్ప కార్యాన్ని సుయోధనాదులను ప్రశంసించిలా. నీవు నాలుగు ధర్మవాక్యములు నాడు నుడివినంతనే వారికన్నా పెద్దవైతివా? దాన్ని అంతకు ప్రథమ కారణము నీ తండ్రియే కదా. మహిపురు కలుగాడక సాహస కృత్యములు చేయు సమయంబున నిర్వాహకములగునే వలదని బాహిరముగ చేయు ధర్మవచనములందు. కావున తులవల నరించు దుష్ట చేష్టలు నివారింప పూను కంటే పెద్దలు పెద్దలు ఊరకునుడియే పరమధర్మము. అత్యుత్కటై పుణ్య పాపై నిషేధ ఫలమోక్షతే అని శాస్త్రములు వాకులుచున్నవి. దుర్యోధనుడు సకుటుంబముగా నశించు ఉపాయములు ఈ అంగరాజులకు తప్ప సత్తిన వారికి తెలియము లేదేని ఖచ్చియమాంతి ఖచ్చియమాంతి. కౌరవుల కాచుతనంబున సంధి చేయగా మచితమే గుడించె హరి మంచియో చెడ్డయో చెప్పుచుండగా అచ్చపు రాజభక్తి గల దంతయు వెల్లడి చేయు భంగి ఈ మత్సరి, ఈ మత్సరి సూతపుత్రుడు అభిమానము చే కలహింపనేటికి.
కలనము చేయవచ్చిరని నిరభిమాన బ్రాహ్మణ కుల సార్వభౌమ లక్షణ మాత్ర పరిజ్ఞాత ధనుర్వేద సారాచార్యపుత్ర, ఏమంటివి? కచ్చియమా?
కౌరవుల కాచు తలంపున వచ్చిన ఈ హరి, ఈ హరి కౌరవుల కాచు తలంపులనే వచ్చను. లేక కపట నాటకములతో కుటిల రీతితో కౌరవులను ససైన్య సమేతముగా పాండవులచే గురిమించి సర్వ సర్వము సహా భూమండలమును ఆ యుధిష్ఠిరునిచే ఏమిచ్చుటకే విధించను. నీవే మెరుగుదవు. అర్భకుడవు ఒదిగి ఓ మూల కూర్చుండుట నేర్చుకును. కథనము చేయవచ్చినది కలుగి, కథనము చేయవచ్చినది కలుగి ముకుందుని మాట చొప్పునలు బెదరి సుయోధనుండు తన భీరము వీరము పాలు చేసినను గదనగ సూతనందనుడు మేదురు వేరు. చతుస్సముద్రము చదరము గల్గునీపుడని శాస్త్రమ శూన్యము చేయకుండా.
ఓరి అనేక వాచాల ఆధారుండునా, ఇంకా ఎన్ని నాళ్ళు పీరములు పలికెదవరా? విలయాపాతాంబుధా విఫలములలే ఊరి పియన్ మధ్య భాగంబులు నీడల్ వేలుబాణంబులందులు వీడు గాండీవి కర్ణ నిలు నిలు నిలువారి పారుబోత నిలు నిలు మంచి నిలు వెంటాడల్ చూడంగల కాలం వేపు తెంచే గర్వము వలదు గర్వము వలదు ఉగ్రము యుద్ధమునలు.
పరుల ఘనతను నిరతంబు ప్రస్తుతించి, పరుల ఘనతను నిరతంబు ప్రస్తుతించి బ్రతుకు తీర్చెను నీకేల పౌరుషము. సమరమన్నది శాస్త్రంపు చర్చ కాదు, సమరమన్నది శాస్త్రము చర్చ కాదు. వారు వ్యక్తుల నామాచటేని సుమ్మా.
ఓరి బాలీస, ఈ పరంధాముడు నల్లనయ్యో చల్లనయ్యో నీకేమి తెలియను. సహజంబకు కౌచకుండలముల నిన్ను ఆ దేవేంద్రుడు పరపరార్థన ధైర్యం అంగీకరించి కోరలూర్చి పన్నాగముగా పెంచిన నీ బలం వేపాటిదో మాకు తెలియనిది కాదు. అతనపు నొక్కలెక్కి అశ్వమును బ్రతుకీర్చుకొనవలసిన వారిని అంగదేశాధీశునిగా నచ్చి అందలమెక్కించిన ఈ దుర్యోధన దుశ్చర్యకు విస్మయమన్నవలనే కాని నిన్ననుకుని ప్రయోజనమేమున్నదిరా వివేక భ్రష్ట. ఏమనుచుంటివి? లక్షణ మాత్ర పరిజ్ఞాత ధనుర్వేద సాధనానియా సకల శస్త్రాస్త్ర సాధన పారంగతుడైన ఈ గురుపుత్రుడు సమయమెరిగి లక్ష్య సాధనమునప్ప వేచి ఉండినే కాని వెనుదీయువాడు కాదని గుర్తెరుగు. అంతియే కాక ధర్మమూర్తులకు పాండవులకు పాలు పంచనీయక ద్వేషమును రగుల్పి మండలమును రెచ్చగొట్టి శ్రీకృష్ణుని రాయబారమును విఫలముకు ప్రయత్నించుచుంటివే గాని అయ్యటి కౌరవాదుల వినాశములకు హేతువునని కించిత్ మాత్రమైనా ఎరుంగని మూర్ఖుండవైతివి. దుర్బుద్ధివై దురాలోచన చేయు నీవు ఉభయ శ్రేయస్సు కోరు మమ్మల్ని అవహేళనపరచుచుంటివిరా అసందర్భ ప్రలాపి.
తండ్రి గురునందన, మనమందరము కార్యార్థి వచ్చిన వాసుదేవుని ఆవలకు పంపు యోచింపలే కదా. మరి మీకు అకారణ పరస్పర కలహములేలా? రాధేయ, నీవిగా సమాధేయ వాక్యములకై ప్రయత్నింపుము. పెద్దవాడలనైనా మీరెల్లరూ నా విన్నపము చెల్లింపుడు. మా సుయోధనుడెక్కడా? నాయనా దగ్గరకు రమ్ము.
ఏమో కొరవారి పలుకులు ఉపదేశించు కానీ విందము.
తండ్రి కుమారా, ఇంద్రియ దుర్మదంబు, ఇంద్రియ దుర్మదంబు మొదలే తెగదుంచి మనంబు వంచి నిష్టంతి గుణందు వాటడు విచారము సేయు మునీంద్రులు ఏదయా సాంద్రుని రూపు చూచుటకు చాలక గోందుదురు. అట్టివాడు వచ్చను దుఃఖినేంద్ర వందితుడు చేరువకు పని కల్గి దూతయై. కావున అయ్యనఖ మాటలు నిరాకరింపక ప్రత్యుత్తరము తెలుపు నాయన.
తండ్రి, నేడు క్రొత్తలేమున్నవి?
నాయన
వెనుక సంజయుడు చెప్పిన మాటలే ఇతరులు చెప్పు. అందులకు నేను అంగీకరింపనని ఎరుగని వారెవరు?
తండ్రి, అట్లు కాదు. భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ ప్రభుతులుగా మన మహారథికులందరూ పడంబడుట ఎందే కృతనిశ్చయమై ఉన్నారు. వారైనను ఐదు చాలు మాగలినట అన్యాయంబుగా ఏలదాయాదవేశము నేటి సంగరము సేవలారదే నీకు కర్ణాదులు కలగ భయం ఇంకేలాయను ధైర్యముండె కాబోలు నేడేమి తెలుపుము కమ్మడి తొడరు వారలు నా ఉంగరం.
తండ్రి, వారికి కావలసిన ఐదులేవియో, వారికి మీరు కట్టబెట్టదలసిన ఐదులేవియో వారిని సవిస్తరముగా విన్నవించమని చెప్పుటకు నిరాకరిస్తున్నట్లున్నది.
నాయన
వారికి కావలసిన ఐదులేవియో, వారికి మీరు కట్టబెట్టదలసిన ఐదులేవియో నేనే సవిస్తరముగా విన్నవించదా, ఆలకింపుడు.
సరి.
ఒకటి మాగంధి, కుజస్థలి, వారుణాయుధం, ఇంద్రప్రస్థం. మరి ఐదవదందువా హస్తినాపురము తండ్రి, హస్తినాపురం.
ఆహా
సూచితులు కదా వారి కుతంత్రం. యావత్ భారతదేశానికి తలమానికముగా నిలిచిన హస్తినాపురాన్ని కోరుకొంచున్నారనగా వారు కోరుకొనున్నది ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రామమా, లేక మా తోడ సంగ్రామమా? పెద్దలు, వయోవృద్ధులు, మీరు చెప్పవలసిన వారు కావుననే చెప్పింది.
నాయన
కానీ ఐదు
అంతియేనట తండ్రి.
లేదా అని చేత నిజములెల్లనసు దాయాదులు కబురంపిన నే దలసుట వారికి ఓడుటేయగుగాదే, ఓడుటేయగుగాదే. అయినను పెద్దల మాటలు నిరాకరింపక ఇచ్చితేనే అనుకోనుడు. మొదటి నుండి మేమును పరస్పరపకారమునర్చుకున్నట్టి వారమైతిమి. ఏ గతి కలియో అన్యోన్య మైత్రి లోని పగలును బయలు చల్ములుగా తండ్రి. వారు బలవంతులై మమ్మం జరగుదురని కలలోనైనా తలపకుడు. సమరము చేయరే బలము సోలిన, సమరము చేయరే బలము సోలిన నలుగురు చూచుతుండ పెండ్లము పెరవారితే కటకటంబెడ చూచుచు ఊరకుందురే. మమతయు బొంగు మానవ సిగ్గులు లేని వారినయ్యం తగునయ్యా. భూమి పతులందరూ హవ్వ నవ్వరదయ్య చేసిన సహస్రభుజ బల మండల పండితుడైన కార్త వీరార్జున సంగ్రామమ్మ భంగపరిచి అడుగుడే తడువుల అమరనాథులకు తన సహజ కవచములు అర్పించిన దాన వీర సూరుడైన రోధాండును నేను తమ్ములను సంగ్రామములో నిలువ నాగాది సుందరు దాసుగాక ఎదురు శక్యంబే వృధా భ్రాంతిగాని ధర్మం కానకే ముదురే 12 ఏళ్ళు తేజోబల ప్రాధాన్యము కలట్టి రథకొడుకు పౌరవ వంశాగ్రమి. ఆ ఆ ఆ ఆ ఆ అది కాక తమ్ముని తనయులకు పాలిమ్మనద భయం. ఎవరయ్యా తమ్ములు? ఏమా అనిలా ఇంద్రాత్ములో తమ్ములు పాండుండు పాండుండో తమ్ముడు వివరింపుమయ్య తండ్రి.
నాయన.
ఎవరా తమ్ముడు?